ఈరోజు ఎన్ఎస్ఎస్ పరంగా ఇక్కడ కమ్యూనిటీ పోలీసుకు సంబంధించి సివిలియన్స్తో పాటు డేస్ అవతుల వైపు ఉన్న పోలీస్ యంత్రాంగానికి సంబంధించిన అధికారులకి ప్రిన్సిపల్స్కి ఇతర అధికారులందరికీ నమస్కారం తెలియజేస్తూ ప్రధానంగా మహాత్మాది గాంధీ గారు ఆ రోజు చెప్పిన ఒక గొప్ప నినాదం మానవ సేవే మాధవ సేవ అనే ఒక నినాదాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే గొప్పగా సేవలు అందిస్తా ఉన్న ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అందరికీ కూడా మా ప్రభుత్వ పక్షాన మీకు అందరికీ శుభాకాంక్షలు నమస్కారం తెలియజేస్తాను గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు స్పోర్ట్స్ అండ్ యూత్ అఫైర్స్ సంబంధించిన పోర్ట్ఫోలియో కూడా వారే నిర్వర్తిస్తున్నారు అందుకోసం యువతకు సంబంధించి ఒక అర్థవంతమైన ఆలోచన ఇవ్వాలే మా కొత్త ప్రభుత్వం పక్షాన కేవలం మాటల వరకే కాదు చేతల ద్వారా చూపెడతాము చూపెట్టే ప్రయత్నంలో మీ అందరితో పాటు ముందుకు నడుస్తామని స్వయానా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావటం జరిగింది ఎన్ఎస్ఎస్కు సంబంధించి మేము చూసాం ముఖ్యమంత్రి గారు కూడా చూసి ఉంటారు కాలేజీలో ఎన్ఎస్ఎస్ సేవలు చేయాలని ఎంపిక చేసుకునేవారు కొంతమందే ఉంటారు చిన్ననాటి నుంచి ఒక ఆలోచన చిరు వయసులోనే మనం సమాజానికి ఏదో మేలు చేయాలి ఒక కార్యాచరణ తీసుకోవాలి అని తపనబడే ఆ వ్యక్తిత్వం అవకాశం ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీలో ప్రవేశ కాగానే చాలామందికి కూడా ఏంలే ఎన్ఎస్ఎస్ ఏం సేవ చేస్తాం కానీ కొద్దిమంది తప్పకుండా మనము ఇతరుల గురించి ఈ జీవితము ఆలోచన చేయాలనే ఆలోచన ప్రక్రియలోనే ఎన్ఎస్ఎస్ వారు ఎన్రోల్ అయ్యి రిజిస్టర్ చేసుకొని సమయాన్ని వెచ్చించి సామాజిక స్పృహతో మీరందరూ కూడా ముందుకు నడుస్తూ ఉంటారు మేము కూడా సేవ చేస్తూ ఉంటాం రాజకీయాల్లో మా కూర్చున్న పోలీస్ మిత్రులందరూ కూడా సేవలు అందిస్తూ ఉంటారు సేవలో మీ సేవలో వారి సేవలో అందరికీ మంచి చేయాలి మేలు చేయాలి ఒక ఆలోచన ఆ క్రమంలోనే మీరు ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ఇంతకుముందు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు సివిలియన్స్ ఏ పోలీసులు పోలీసులే సివిలియన్స్ అని రేపు నిజంగానే ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ పోలీసుగా ఎంపిక అయితే ఇంకా రెండో స్థాయిలో ఉంటుంది ఆ సేవ ఇప్పుడు కూర్చున్న ఆ పోలీస్ సేవ కంటే ఎక్కువ కొంతమంది ఉద్యోగాల గురించి లేకుంటే పోలీస్ డ్రెస్ చూస్తే గౌరవం రావాలి రెస్పెక్ట్ రావాలి సెల్యూట్ పెట్టాలి అనే వ్యక్తిత్వాలు ఎన్ఎస్ఎస్ పరంగా ఎంపికైన పోలీస్ ఆఫీసర్ ఉండదని మా భావన ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా మన అదే అదేవిధంగా వివిధ జిల్లాలకు సంబంధించిన అనేక మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ఒక ప్రత్యేకమైన ఆలోచనతో పోతూ ఉన్నారు ఇంతకుముందే మా డీజీ గారు చెప్పారు ఇట్స్ ఎ బ్యూటిఫుల్ సిటీ అని బ్యూటిఫుల్ సిటీ ఎప్పుడు ఏర్పడుతుంది వెన్ ఇట్ ఇస్ ఫిల్డ్ బై బ్యూటిఫుల్ సిటిజన్స్ మనం చేయబట్టి సిటీ నిలబడ్డది వి విల్ మేక్ ఇట్ మోర్ బ్యూటిఫుల్ హౌ డు యూ మేక్ ఇట్ వాళ్ళకు ఫోర్ ప్రాంగ్డ్ అప్రోచ్ పెట్టుకున్నారు నాలుగు అంశాలపై ఒక ఆలోచన చేయాలని పోలీసు యంత్రాంగం అదేవిధంగా విద్యాశాఖకు స్పోర్ట్స్ అండ్ ఎడ్యుకే యూత్ అఫైర్స్ సంబంధించిన శాఖ వారు ఆలోచన చేసి ముందుకు పోతా ఉన్నారు ఆ క్రమంలో ఈరోజు ఒక యుద్ధ ప్రతిపాదికన ముఖ్యమంత్రి గారు డ్రగ్స్కు సంబంధించిన మయర్మాని పారదొలాలే మన రాష్ట్రంలో ప్రత్యేకించి హైదరాబాద్లో యువతను పీడి పీ పీడిస్తూ ఉన్నది ఏంది ఒకటే ఇక్కడ డ్రగ్స్ ఇక్కడే కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఈ మినేస్ని చూస్తూ ఉన్నాం దాన్ని ఏ విధంగా చేద్దాం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం సరే ముఖ్యమంత్రి గారు ఒక ఫోర్స్ని క్రియేట్ చేశారు వారి ప్రయత్నం వారు జరుపుతూనే ఉంటారు పోలీసు యంత్రాంగం దాని పరంగా మరి ఎన్ఫోర్స్ చేస్తూ ముందుకు నడుస్తూ ఉంటుంది కానీ అవగాహన తీసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ప్రజానికానిపై మీలాంటి చదువుకున్న యువతి యువకులపై ఒక సామాజిక స్పృహతో మరి అవగాహన తీసుకొచ్చే ప్రయత్న భాగంలో మీరందరూ కూడా ముందుకు నడవాలని ఒక పిలుపునివ్వటానికి వారు రావటం జరిగింది మనం అందరం కూడా కథం తొక్కి ప్రధానంగా మన రాష్ట్రం హైదరాబాద్ డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా మొత్తం ప్రపంచ దేశ స్థాయిలోనే ఒక పేరు సంపాదించే ప్రయత్నంలో మీరందరూ అనుకుంటే ఇది సాధ్యం గ్లోబల్ సిటీ ఫర్ టుమారో వితౌట్ డ్రగ్స్ అంటే హైదరాబాద్గా మనం ఒక నిర్ణయానికి వచ్చి ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో వారు తీసుకుంటా ఉన్న స్టెప్స్ను కూడా నిజంగానే మేము అభినందిస్తూ ఉన్నాం దాంట్లో మీరందరూ కూడా పాత్రధారులు కావాలని ముందుకు వచ్చిన తరుణంలో ఈరోజు మా ప్రభుత్వం యువతకు ప్రాధాన్యత ఇవ్వాలి యువతను ముందుకు తీసుకెళ్లాలి యువతకు సంబంధించిన ఉపాధి విషయంలో కానీ యువతకు సంబంధించిన వ్యక్తిత్వాన్ని పెంపించే పెంపొందించే ప్రయత్నంలో ఎన్ఎన్సిఎస్ ఏ విధంగానే ఉపయోగపడుతుందో ఒక లీడర్షిప్ నాయకత్వ లక్షణాలను పైకి తీసుకెళ్లే ప్రయత్నంలో ఎన్ఎస్ఎస్ ఏ విధంగా ఉపయోగపడుతుందో పది మందికి మేలు చేయాలే నేనే కాదు పది మందికి సేవ చేయాలని ఒక దృక్పథం ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ క్రమంలో మీరందరూ కూడా ముందుకు నడిచి రేపందరం మనం అందరం కూడా కలుసుకొని ఈ రాష్ట్రాన్ని అదేవిధంగా ఈ హైదరాబాద్ మహానగరాన్ని ఒక గొప్ప నగరంగా ప్రపంచ స్థాయిలోనే ప్రపంచ ఖ్యాతిలో నిలబడే దిశలో మీ అందరూ కూడా ఇదే విధంగా ముందుకు నడిచి మన రాష్ట్రాన్ని గర్వించేదగే యువత అని చెప్పుకునే విధంగా ముందుకు నడవాలని మీ అందరినీ కూడా